తాడిపత్రి నియోజకవర్గ వ్యాప్తంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని పోలీస్ అధికారులు హెచ్చరించారు. పట్టణంలోని ప్రధాన కూడళ్లలో పోలీసులు సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు. ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు జరిగినా కేసులు నమోదు చేస్తామన్నారు. కుప్పంలో వెలిసిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతరకు భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. అమ్మవారి శిరస్సును దర్శించుకోవడానికి కుప్పం పరిసర ప్రాంతాలతో పాటు కర్ణాటక, తమిళనాడు నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల్లో జరిగిన ఎన్నికల ఈవీఎంలను టంగుటూరులోని రైస్ ఇంజనీరింగ్ కళాశాలలో భద్రపరిచిన విషయం తెలిసిందే. ఈ స్ట్రాంగ్ రూమ్లను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ దినేష్ కుమార్ పరిశీలించారు. తిరుపతి నూతన ఎస్పీ హర్షవర్ధన్ రాజు తిరుపతి కలెక్టరేట్ నుంచి మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఈవీఎంలకు మూడంచెల భద్రతను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర మహోత్సవంలో భాగంగా M L A Chevireddy Bhaskar Reddy, Chandragiri Y C P M L A అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిలు కుటుంబ సమేతంగా అమ్మవారికి సారి సమర్పించారు. కొరిసపాడు మండల పరిషత్ కార్యాలయం నందు సర్వసభ్య సమావేశం జరుగుతుందని ఎంపీడీఓ సమతావాణి మీడియా సమావేశం ద్వారా ఉదయం పదకొండు గంటలకు సమావేశం ప్రారంభమవుతుందని ఆమె పేర్కొన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో టౌన్ పోలీసులు సాయుధ బలగాలు కవాతు నిర్వహించాయి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ రెండో వార్డులో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సిఐలు అప్పన్న, అప్పలరాజు, కాంతికుమార్ ఆధ్వర్యంలో పలు వాహన చోదకులను తనిఖీ చేశారు. రికార్డులు లేని ముప్పై వాహనాలను సీజ్ చేశారు. పేరుపాలెం బీచ్కు వెళ్లి వస్తున్న దంపతులపై జరిగిన దాడి సంఘటన ఏ రాజకీయ పార్టీకు సంబంధం లేదని నర్సాపురం డీఎస్పీ గంటి శ్రీనివాసరావు తెలిపారు. దాడి సంఘటనపై ఆయన కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ఇసుక అక్రమ తవ్వకాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అన్నారు. అనకాపల్లి జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ ఐటీఐలలో ఖాళీగా ఉన్న నాలుగు వేల ఒక్క వంద సీట్ల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని కన్వీనర్ నర్సీపట్నం ప్రభుత్వ ఐటీఐ ప్రిన్సిపల్ డి శ్రీనివాస్చారి నర్సీపట్నంలో తెలిపారు.
రేణిగుంట విమానాశ్రయంలో పలువురు ప్రయాణికులు నిరసన వ్యక్తం చేశారు. స్టార్ ఎయిర్లైన్స్ విమానం ప్రయాణికులను ఎక్కించుకోకుండా వెనుతిరగడంతో ప్రయాణికులు నిరసనకు దిగారు. అధికారికంగా ప్రకటించే వరకు ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా తానే ఉంటానని ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ అన్నారు. మున్సిపల్ చైర్మన్ ఛాంబర్లో మీడియాతో కోర్టు ఉత్తర్వులను చూపిస్తూ మాట్లాడారు. హైదరాబాద్లో చెడ్డీ గ్యాంగ్ తరహాలో కొత్తగా చూడీదార్ గ్యాంగ్ కలకలం రేపుతున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ఎస్ఆర్ నగర్ పిఎస్ పరిధిలోని జెక్ కాలనీ ఆకృతి ఆర్కేడ్ అపార్ట్మెంట్లో వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఇంట్లో దుండగులు చూడీదార్ వేసుకుని వచ్చి నాలుగు తులాల బంగారం, లక్ష రూపాయల నగదు, ల్యాప్టాప్ చోరీకి గురైనట్లు పేర్కొన్నారు. ముదోల్ నియోజకవర్గ రైతులు ఖరీఫ్ సాగుకు సిద్ధమవుతున్నారు. మూడు రోజుల క్రితం భారీ వర్షం కురవడం, భూములు పదును కావడంతో రైతులు తమ పొలాలను సాగుకు సిద్ధం చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా దుక్కి దున్నడంతో పాటు పొలాల్లో గతంలో సాగు చేసిన పంటల ఆనవాళ్లను తొలగిస్తున్నారు. రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు బీజేపీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. అనంతరం కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం మాసాయిపేట మండల కేంద్రంలో అకాల వర్షంతో వడ్లు మొలకెత్తడంతో రైతులు ఆగ్రహించారు. Senior national throwball championship June six నుండి ఎయిట్ వరకు నగరంలో హయాత్ నగర్లోని వార్డ్ అండ్ డీడ్ ఎడ్యుకేషనల్ అకాడమీలో నిర్వహించనున్నట్లు తెలంగాణ రాష్ట్ర throwball association organisation chairman state doctor Satyam Srirangam తెలిపారు. పేదల కడుపు నింపేందుకు పలు స్వచ్ఛంద సంస్థలు ముందుకొస్తున్నాయి. టైగర్ గ్రూప్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్లోని రైల్వే స్టేషన్లో చేపట్టిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథి ఆర్యన్ మహారాజ్ వచ్చి పేదలకు అన్నదానం చేశారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష మొదటి రోజు ప్రశాంతంగా ముగిసింది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని నలంద కళాశాలలో ఏర్పాటు చేసిన సెంటర్లు రెండు విడతలుగా ఆన్లైన్ ద్వారా పరీక్షలు కొనసాగాయి. ఉదయం పరీక్షకు యాభై ఏడు మందికి గాను ముప్పై రెండు మంది హాజరయ్యారు. సూర్యాపేట మండల వ్యాప్తంగా ఉపాధి హామీ పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మండలంలోని రాయనిగూడెం, కేసారం గ్రామాల్లో చెరువులలో మట్టి తోలకం పనులు జరుగుతున్నాయి. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో జూన్ ఐదు ఆరు తేదీల్లో ఇరవై నాలుగు రకాల ఆపరేషన్లు పూర్తి ఉచితంగా చేయనున్నట్లు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
ఖరీఫ్ సీజన్కి రైతులకు విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులను ప్రభుత్వాలు అందించాలని డిమాండ్ చేస్తూ బోధన్ మండల ఏఐబికేఎస్ నాయకులు బోధన్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. మెడిటేషన్తో ఒత్తిడిని సమూలంగా తగ్గించుకోవచ్చని Sriramachandra mission heartfulness meditation trainer Dasarapu Sumitha అన్నారు. బెల్లంపల్లి పట్టణంలోని కాళోజీ శాఖ గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఆమె మెడిటేషన్ చేయించారు. బోయిన్పల్లి మండలంలో డిపిఓ వీరబుచ్చయ్య ఆకస్మికంగా పర్యటించారు. మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీలో రికార్డులను తనిఖీ చేసి గ్రామంలో రోజువారీగా తాగునీరు సరఫరా అవుతుందా అని అడిగి తెలుసుకున్నారు.